అందరికీ నమస్కారం. వచ్చిన కమిటీ మెంబర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక, విశాఖపట్నం నుంచి వచ్చిన జిల్లా అధ్యక్షులకి, స్టేట్ కమిటీ లీడర్స్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఎస్తేర్ రాణి ఫౌండేషన్ ట్రస్ట్, ఈ ట్రస్ట్ అనేది రెండు వేల పదిహేడులో చిలకలూరుపేట, గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో రిజిస్ట్రేషన్ చేయబడింది. ఈ ట్రస్టు మరి పేదవాళ్ళకి సహాయంగా మేము ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలు రెండు వేల పదిహేడు నుంచి ట్రస్ట్లో మరి వృద్ధులకి కొంతవరకు మా కుటుంబ సభ్యులందరం కలిసి తలా మాకు తోసినంత కొంతవరకుని మేము అనేకులకి సహాయంగా మేము చేస్తూ ఉన్నాము. అయితే దీని మీద ఏంటంటే మన అక్కడికే ఆగిపోకుండా అనేకులకి ట్రస్ట్ తరపున కొంతమందికి సహాయం అందాలి, పేదవాళ్ళకి సహాయం అందాలి అనే దాని కాన్సెప్ట్ మీద ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొచ్చి పేదవాళ్ళకి పెట్టాలి. దీని యొక్క కాన్సెప్ట్ ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొచ్చి పేదవాళ్ళకి పెట్టాలంటే దీనికి ఒక కమిటీని, కమిటీ మెంబర్స్ని అందరం కూడా సహాయకులుగా నిలిచి మా వంతు మేము కూడా మీతో వర్క్ చేస్తాం మేడం అని ముందుకొచ్చారు. మరి ఈ కమిటీ మెంబర్స్కి, మరి సాంబా గారికి, సామియల్ సాంబా గారికి స్టేట్ కమిటీ లీడర్గా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే జోనా గారికి స్టేట్ కమిటీ లీడర్గా నా హృదయపూర్వక ధన్యవాదాలు. జిల్లా అధ్యక్షుడు మరి గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కూడా మరి ఈ ట్రస్టు సేవ నిమిత్తం చూసి నేను కూడా సేవ చేస్తానని ముందుకొచ్చిన కన్నారావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే సుబ్బారావు గారికి, ఆయన కూడా ఆయన వంతు కృషి చేస్తూ వృద్ధుడైనప్పటికి కూడా ఈ ట్రస్ట్లో నేను కూడా సేవ చేస్తానని ముందుకొచ్చిన కన్నారావు గారికి, వాలంటరీ అయిన మన స్టేట్ కమిటీ వాలంటరీ అయిన నరేంద్ర గారికి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. దీన్ని మరి పేదవాళ్ళకి అందాలి అని అంటే అన్ని కమిటీస్ నెంబర్స్ అందరం కలిసి మా వంతు మేము కూడా ముందుకొచ్చి ప్రతి సహాయం, మరి వృద్ధాశ్రమం కానీ, కుట్టు మిషన్స్ కానీ, అనాథ పిల్లల స్కూల్స్ కానీ, మరి ఇలాంటివన్నీ కూడా ఈ ట్రస్ట్లో ఉన్నాయి. దాని ప్రకారంగానే మేము కూడా ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొచ్చి పేదవాళ్ళకి పెట్టాలంటే మేము కూడా బాటంలోకి వెళ్ళి పని చేయాలి. కాబట్టి అందరూ పనివాళ్ళుగా మారి ప్రతి ఒక్కరికి సహాయంగా నిలిచిన ప్రతి కమిటీ మెంబర్స్ అందరికీ స్టేట్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉన్న ఈ ఈఆర్ ఫౌండేషన్ ట్రస్ట్ తరపున వర్క్ చేస్తున్న ప్రతి కమిటీ మెంబర్స్ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విజయవాడ చెప్పండి.
రేపు విజయవాడలో
జరిగిన
విజయవాడలో జరిగిన వరద బాధ ఎంతో ఘోరమైనది స్థితి. అది అది దాని గురించి తెలుసుకున్న తర్వాత మేము మా కమిటీలో స్టేట్ కమిటీ మెంబర్స్ లీడర్స్ అక్కడ తిండి తిప్పలు లేకుండా ఆ వరదలో ఆ బురదలో అల్లాడిపోతూ ఉన్నారు. సహాయం తోసినంత ఎవరో సహాయం చేస్తూ ఉన్నారు. కానీ మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా, స్టేట్ కమిటీ మెంబర్స్, జిల్లా అధ్యక్షులు అందరూ కూడా, మేడం మనం కూడా సహాయం చేద్దాం, మనం కూడా మన వంతు తోసింది మన కమిటీ మెంబర్స్కి మరి భోజనం పెట్టడానికి మరి నిత్యావసర సరుకులు మనం కూడా ఇద్దాం మేడం అని అన్నప్పుడు మరి సాంబా గారితో కమిటీ మెంబర్స్తో మాట్లాడి వాళ్ళ వంతు కూడా వాళ్ళు అనేకుల దగ్గర తీసుకొచ్చి మరి కొంతవరకు సహాయం చేసి సహాయం నడుపుతూ ఉన్నారు సహాయం నడుపుతూ ఉన్నారు. దీన్ని విజయవాడలో జరిగిన ఆ ఘోర ప్రమాదానికంటే ఇబ్బందులు, ఆ వాటరు అది రావటము ఎంతో తెలియని రీతిగా వచ్చిన ఆ విపత్తుకి మరి మేము ఎంత చింతిస్తున్నాము. జరిగిన అన్యాయాన్ని అయితే అంత సహాయం చేయలేం, కానీ మా వంతు మేము కూడా మా వంతు మేము కూడా ఆ కష్టంలో మేము కూడా ఉన్నాము. Esther Rani foundation trust committee members అందరం కూడా మేము కూడా ఉన్నామని మరి వాళ్ళకి భరోసా ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఎప్పటికప్పటికే తెలుసుకుంటూ, మేడం మీరు ఎలా ఉన్నారు, సార్ మీరు ఎలా ఉన్నారు, మా కమిటీ మెంబర్స్కి ఫోన్ చేసి మేము తెలుసుకున్నప్పుడు వాళ్ళు అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా మాతో షేర్ చేసుకున్నప్పుడు మా కమిటీ మెంబర్స్ కూడా దీనిలో రియలైజ్ అయ్యి మనం కూడా సహాయం చేద్దాం మేడం అని కమిటీ మెంబర్స్ అందరూ కూడా ముందుకు వచ్చి సహాయం చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు ఇరవయో తారీఖున అక్కడ కమిటీలో మెంబర్స్ అందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న కమిటీ మెంబర్స్ అందరూ కూడా విజయవాడ రావాలని, వచ్చి మన వంతు మనం తిరిగి వాళ్ళని పరామర్శించి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలన్నా మన వంతు మనం నిత్యావసర సరుకులు కందిపప్పు, నూనె, బియ్యం, చింతపండు, మరి ఉల్లిపాయలు, మరి దుప్పటి, మరి మరి దానికి సంబంధించిన పంచదార, మరి అన్నీ కూడా చిన్న చిన్న చింతపండు ఇలాంటివన్నీ కూడా మేము నిత్యావసర సరుకుల్ని ఒక ఒక వారం రోజుల పాటు మా మా కమిటీ మెంబర్స్ ఇచ్చిన సహాయాన్ని వాళ్ళు సంతోషంగా మా కుటుంబ సభ్యులు కూడా అక్కడ చాలామందితో మాట్లాడాము. ఒక ఐదు వందల మందికి మా వంతు మేము సహాయం చేయడానికి మా కమిటీ మెంబర్స్ ముందుకు వచ్చారు. దాని నిమిత్తం అందరికీ కూడా రేపు ఇరవయో తారీఖు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, మరి ముఖ్యంగా మీడియా మిత్రులకి మరి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ రేపు ఇరవయో తారీఖు కలవాలని ఆ యొక్క ప్రోగ్రామ్ని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఒక్కరికి నమస్కారములండి. ఈఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు అధ్యక్షులైనటువంటి ఎస్తేర్ రాణి మేడం గారిని బట్టి నేనెంతో దేవుని స్తుతిస్తున్నాను. కారణం ఏంటంటే ఈఆర్ ఫౌండేషన్ చిలకలూరుపేటలో స్టార్ట్ అయినప్పుడు కూడా రెండు వేల పదిహేడులో. మరింతవరకు వారి ఫ్యామిలీ తరపున చాలా కార్యక్రమాలు చేపట్టినట్లు విన్నాం, ప్రత్యక్షంగా పరోక్షంగా. ఓ రెండు సంవత్సరాల నుంచి వారి ట్రస్ట్ పేరు మీద బడుగు బలహీన అట్టడుగునున్నటువంటి వారికి, అవసరతలు ఉన్నటువంటి వారికి పల్లెలలో, పట్టణాల్లో, కొండ ప్రాంతాల్లో హరిజన గిరిజనులకు వారు అరకు ప్రాంతంలోనూ, పాడేరు, చింతపల్లి ఈ ప్రాంతాల్లో కొంత అవసరతలు ఉన్నవారికి వారి టీంతో కలిసి వెళ్ళి వారి అవసరాలు ఏంటి తెలుసుకొని సహకరించారు. దానిని చూసి ఇది బాగుంది, చాలా ట్రస్టులు ఉన్నాయి, చాలామంది సహకరిస్తున్నారు, అయినప్పుడు ఇది ప్రత్యేకించి మానవ సేవయే మాధవ సేవ అని చేస్తున్నారు. కానీ ఈ ట్రస్ట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఈఆర్ ఫౌండేషన్ అంటే ఎస్తేర్ రానంటే క్రిస్టియన్ అనుకుంటున్నారు, క్రిస్టియన్ అని కాదు. అన్ని కుల మతాలు ఇక్కడ క్రిస్టియన్, హిందూ, ముస్లిం, జైన్స్, ఆర్యన్స్ అని లేదు. ఎవరు అవసరతలు ఉన్నా తెలియపరిస్తే వారి అవసరతలు తెలుసుకొని తీర్చడానికి సిద్ధంగా ఉన్నది. చాలా కార్యక్రమాలు చేపట్టారు. మధురవాడ ప్రాంతంలో, మాండర్లో కూడా కొంతమంది సేవకులు కొంతమంది అవసరతలతో కలిసి ఒక వంద మందికి సహాయం చేశారు. రేపు ఇరవయో తారీఖున విజయవాడలో జరిగిన వాతావరణ విపత్తులను బట్టి తుఫాన్లో నష్టపోయిన ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ఒక ఐదు వందల మంది కుటుంబాలకి నిత్యావసర సరుకులు కొంత ఇల్లు ఇద్దాము అని పిలుపునిచ్చారు. ఆ పిలుపు ఇష్టమైంది, సహకరించడం అనేది ఉద్దేశపూర్వకంగా మేము కూడా వచ్చాము. ఇంకా మా వల్ల అనేకులు వచ్చి ట్రస్ట్కి సపోర్ట్గా నిలవాలి, సహాయం చేయాలి అని ఆశతో ఉన్నాం. మరి చేస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారంటే ఇది మీలాంటి మీడియా వాళ్ళు ముందుకు వచ్చి ప్రజలకి తెలియపరిచి వైరల్ అయితే ఇంకా కొంతమంది తెలుసుకొని సహాయం ఇస్తారని ఒక ఉద్దేశంతో ఈ విషయాలు చెప్పడం అవుతుంది. ఈ ట్రస్ట్లో నాకు కూడా పోస్ట్ ఇచ్చారు స్టేట్ కమిటీలో. అలానే నేను ఒక చర్చ్ పాస్టర్ని, మధురవాడ ప్రాంతంలో జోన్ వన్లో కొంత ఒక వంద మంది పాస్టర్లను కూడా లీడ్ చేస్తున్నా. పాస్టర్లు ఇందులోకి ఎందుకు వచ్చారంటే యేసుప్రభు చెప్పారు మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో, మానవ సేవయే మాధవ సేవ అని భగవద్గీత చెప్పిన ఆకలిని వారికి అన్నం పెట్టండి, వ్యాధిగ్రస్తులైన వారికి మందులు ఇవ్వండి, అలాగనే అవసరతలు ఉన్న పిల్లలు చదువు పేదవారైతే ఏదైనా ఇది చేస్తే ఒకరికి మీరు చేస్తే నాకు చేసినట్లు అని అన్నారు. ఆ మాట ప్రభు చెప్పారు బైబిల్లో. మేడం గారి ఇక్కడ కుల మతం లేదు, ఏది అవసరమైన ఇందులో చిల్డ్రన్ హోమ్స్ ఉన్నాయి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి, ముందే నదిలో కొన్ని జరుగుతున్నాయి, మెడికల్ క్యాంపులు ఉన్నాయి, ప్రతి అవసరత తీరుతుంది. కనుక ఇది నాకు నచ్చి ఒక పాస్టర్గా, ఒక లీడర్గా వీళ్ళతో పాలుభాగతులైతే మాకు దేవుని బ్లెస్సింగ్లు ఉంటాయి. దేవుడు చెప్పిన సేవ దేవుని సేవని ముందుకొచ్చే ఉంది, లేదు స్వార్థం లేదు, ప్రత్యక్షత లేదు, గొప్ప మెప్పు లేదు. మంచి ఆలోచన ఉద్దేశంతో ఒక స్త్రీమూర్తి ఉండి స్థాపించారు. మనము వెనకాలండి చేద్దాం ఒక ఉద్దేశంతో వచ్చాం. దయతో మీడియా వారు అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మీరే దీన్ని ముందుకు తీసుకెళ్ళి వైరల్ చేస్తే ఇంకా కొంత ప్రభావితం అవుద్ది. మీ వచ్చిన అందరికీ ప్రత్యేకమైన మీడియా సోదరులకు వందనాలు.
ఓకే, నమస్తే అండి. ఈఆర్ ఫౌండేషన్ తరపున మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాము. ఈఆర్ ఫౌండేషన్ ద్వారా మరి రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయినప్పటికీ గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి విస్తృతమైన కార్యక్రమాలు చేస్తున్నాం. మాకు విదేశీ ఫండు లేకపోయినా స్వదేశీ ఫండుతో మరి మేడం గారి యొక్క వ్యక్తిగత సంపాదనలోంచి కొంతమంది డొనేషన్స్ ద్వారా వచ్చేటువంటి దాని ద్వారా మరి వృద్ధాశ్రమం నడిపించటం కానీ, పేదవాళ్ళకి పేద బిడ్డలకి పుస్తకాలు పంపిణీ చేయటం కానీ, మరి అలాగే నెల్లూరులో ఇల్లు కాలిపోయినప్పుడు కొంతమంది పేదవాళ్ళకి దాదాపుగా ముప్పై కుటుంబాలకి వాళ్ళకి కావలసిన నిత్యావసర సరుకులు ఇవ్వటం కానీ జరిగింది. అలాగే నంద్యాలలో కూడా కొన్ని కుటుంబాలకి పేదవాళ్ళకి అన్న అన్నదానం, బెడ్షీట్లు పంపిణీ, మరి ఇవే కాదు కానీ ఇంకా చాలా కార్యక్రమాలు మేము చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమాలు చేయటానికి ప్రోత్సహిస్తున్నటువంటి స్టేట్ కమిటీ మరి మండల కమిటీ అధ్యక్షులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఇంకా ముందు ముందు మేము అనేక కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. మాకు మరి ఎవరైనా ప్రోత్సహించేటువంటి నాయకులు కావాలి, మాతో కూడా కలిసి పనిచేసే వాళ్ళు కావాలని మేము కోరుకుంటున్నాం. ఎవరైనా వచ్చి మాతో కలవచ్చు, మేము అందరినీ ఆహ్వానిస్తాం. ఇది కుల మతాలకు సంబంధించింది, ఒక ఒక కులానికి సంబంధించి ఒక మతానికి సంబంధించిన వాళ్ళకి కాదు. మన ఆంధ్ర తెలంగాణలో మాకు ఎక్కడ సాధ్యమైతే అక్కడ ప్రతి కులానికి ప్రతి మతానికి పేదవాడు ఎవరైతే ఉన్నారో వారికి తగిన విధంగా సహాయం చేయడానికి మా ఎస్తేరాణి ఫౌండేషన్ సిద్ధపడుతుంది. మరి చైర్మన్ మేడం గారు కూడా ఎంతో దీనికోసం కృషి చేస్తున్నారు. దీన్ని బట్టి ఎవరైతే దీన్ని సహకరిస్తున్నారో వారందరికీ ప్రత్యేకమైన వందనాలు. Thank you.
ఆ, నమస్తే అండి. మరి నేను జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ ఎస్తేర్ రాణి ఫౌండేషన్ ట్రస్ట్లో నేను జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ యొక్క ఎస్తేర్ రాణి ఫౌండేషన్లో మరి జిల్లా అధ్యక్షులు, అలాగే వాళ్ళ వార్డు వా- వాలంటీర్లు, మరి క- కమిటీ వాలంటీర్లు, అలాగే మరి డిస్టిక్ కోఆర్డినేటర్లు, డిస్టిక్ మరి వా వాలంటీర్లు అందరూ ఉన్నారండి. వీళ్ళందరూ కలిపి మేమందరం కూడా ఎస్తేర్ రాణి ఫౌండేషన్లో పనిచేస్తున్నాం. అయితే అనేక కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు వరకు చె- మేడం గారు చెప్పారు, అలాగే మరి మన జో జోనస్ గారు చెప్పారు. అదేవిధంగా మరి మేమందరం కలిసి పనిచేస్తున్నాం. మరి ఇది ఎంతో ఉన్నతమైనటువంటి ఏ, మరి ఈ యొక్క ఈ సంస్థను బట్టి మేము ఆ, సంతోషిస్తున్నాం. మరి మా వాళ్ళే అనేకులు కలిసి ఈ సంస్థలో పనిచేయాలని ఆశిస్తున్నాం. ఎవరైనా సరే ఆశించి ఈ సంస్థకి సహ- సహాయం చేయడానికైనా, కలిసి పనిచేయడానికైనా ముందుకు రావాలని ఈ సంస్థ తరపున మేము మరి ఎంతగానో మరి కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో మరి విజయవాడలో జరిగిన కార్యక్రమాల్లో అక్కడ జరిగినటువంటి అనేక కార్యక్రమాల్లో మరి ఈ మా సంస్థ తరపున అక్కడ కొన్ని ఏ, కొన్ని నిత్యావసర వస్తువులు పట్టుకెళ్ళి ఇద్దామనేసి రేపు ఇరవయో తారీఖుని పట్టుకెళ్ళి ఇద్దామనేసి మీ ఈ సంస్థ తరపున మేము మేము వెళ్తున్నాము. అలాగే మరి రేపు ఇరవయో తారీఖున అలాగే ఇక్కడ ఆఫీస్ కూడా ఓపెన్ చేస్తున్నాము. వీటన్నిటిని కలుపుకొని మేము ముందుగా ఉన్నాము. కాబట్టి మాకు మేము చేసిన కార్యక్రమాలని మీరు చాలామంది గుర్తించి మరి ఈ సంస్థను దీవించాలని, ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాం. నమస్తే.
అందరికీ నమస్కారం. మరి మీరందరూ కూడా ఈ యొక్క ఫౌండేషన్ ట్రస్ట్ని మీ యొక్క కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సహకారము, మీతో పాటు మేము, మాతో పాటు మీరు సహకరించాలని పాస్టర్స్ కానీ ఆఫీసర్స్ కానీ, ఎనీ కులము ఎనీ మతం వాళ్ళు, ఏ కులానికి మతానికి సంబంధించిన ట్రస్ట్ అయితే కాదు, ప్రతి ఒక్క పేదవాళ్ళకి సహాయం అందాలి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు సహకరించి మాతో కూడా మీడియా మిత్రులు మరి ముఖ్యంగా మీరందరూ కూడా మమ్మల్ని దృష్టిలో పెట్టుకోవాలని, మా యొక్క టీం మెంబర్స్ అందరినీ కూడా పాస్టర్స్ ఎవరైనా సరే మాకు సహకరించాలని మరి ముఖ్యంగా కోరుకుంటూ మరి అందరికీ కూడా.